దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం మనం తెలుసుకోవాలి. ఆ వచనాలు చదువుతాను చూడండి. దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం, దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయము మొదటి వచనం నుండి. బబులోను రాజగు బెల్షస్సరు యొక్క పరిపాలనలో మొదటి సంవత్సరమున దానియేలునకు దర్శనములు కలిగెను. అతడు తన పడక మీద పరుండి ఒక కలని కని ఆ కల సంగతిని సంక్షేపముగా వివరించి రాసెను. దానియేలు గ్రంథం ఏడో అధ్యాయంలో జస్ట్ దానియేలు ఏం చెప్తున్నాడు అంటే, నాకు ఒక కల వచ్చింది, ఆ కలని నేను మీకు రాస్తున్నాను అన్నాడు. ఇదే దానియేలు గ్రంథం రెండో అధ్యాయంలో నెబుకద్నెజరుకు ఒక కల వచ్చింది. ఆ కల కూడా దానియేలు గ్రంథం రెండో అధ్యాయంలో రాయబడింది. నెబుకద్నెజర్ అనే ఆ రాజుకి వచ్చిన కల, దానియేలుకి ఏడో అధ్యాయంలో వచ్చిన కల రెండు ఒకటే. నెబుకద్నెజర్కి కల వచ్చింది, దానియేలుకి కల వచ్చింది, ఇద్దరికి కలలు వచ్చినాయి. నెబుకద్నెజర్కి ఏం కనపడింది? నెబుకద్నెజర్కి ఒక ఎత్తైన విగ్రహం కనపడింది, బొమ్మ, ప్రతిమ, ఎత్తైన విగ్రహం కనపడింది. ఆ విగ్రహం యొక్క తల బంగారం, దాని భుజములు, దాని ఛాతి వెండి, దాని కడుపు, దాని ఉదరం అది ఇత్తడి, దాని పాదాలు అంటే దాని కాళ్ళు ఇనుము, దాని పాదాలు ఇనుము మట్టితో చేయబడిన పదార్థం. అది ఒక ఎత్తైన విగ్రహం. ఆ విగ్రహం అలా నిలబడి ఉండినప్పుడు చేతి సహాయం లేకుండా ఆకాశం నుండి ఒక రాయి వచ్చి ఆ ఆ బొమ్మ యొక్క పాదాలను కొట్టింది. కొడితే ఆ బొమ్మ మొత్తం పూర్తిగా పౌడర్గా మారిపోయింది, అది పడిపోయింది. అప్పుడు గాలి వచ్చి దాన్ని కొట్టుకుపోయింది. ఆ రాయి అది పెరగటం ప్రారంభించింది, అది భూమి అందంతటా వ్యాపించింది. ఇది నెబుకద్నెజర్కి వచ్చిన కల. ఆ కలలో నెబుకద్నెజర్కి దాని భావం తెలియనప్పుడు దానియేలు దాని భావాన్ని తెలియజేశాడు. దానియేలు చెప్పాడు, రాజా, ఆ బంగారు శిరస్సు నీవే, అంటే బబులోను సామ్రాజ్యం, అంటే ఇరాక్. ఒకప్పుడు ఇరాక్ ప్రపంచ దేశాలన్నిటినీ పరిపాలించింది. తర్వాత వెండి, అది మాదియా పారసీక రాజ్యం, ఇరాన్. ఇరాన్ ఒకప్పుడు ప్రపంచం మొత్తాన్ని పరిపాలన చేసింది. సద్దాం హుసేన్ అనేవాడు ఇరాన్కి సంబంధించినాడు. వాడు అనుకున్నాడు, ఒకప్పుడు మా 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 దేశం ప్రపంచం మొత్తానికి వరల్డ్ సూపర్ పవర్ అయింది, నేను బతికున్నప్పుడే ఇరాన్ని వరల్డ్ సూపర్ పవర్ చేయాలి అని అనుకున్నాడు. కానీ అలా అవ్వకముందే చనిపోయాడు. తర్వాత ఇత్తడి, అది గ్రీస్, అలెగ్జాండర్ the great, వాడు ప్రపంచం మొత్తాన్ని తన స్వాధీనంలో పెట్టుకోవాలని అనుకున్నాడు. కానీ ముప్పై మూడు సంవత్సరాల వయసులోనే చనిపోయాడు. వీళ్ళందరి నియంతలో.
తర్వాత వచ్చింది ఇనుము. దాన్ని రోమా సామ్రాజ్యం అంటారు. ఇనుము ఇనుము అంటే అది బహు భయంకరమైన క్రూరమైన రాజ్యం. ఆ తర్వాత పాదాలు, ఇనుము మట్టి కలిసి ఉన్న పదివేళ్ళు. ఆ రాజ్యం రావాలి, ఇంకా రాలా, అది రాబోతుంది. అది నెబుకద్నెజర్కి వచ్చిన కల. నెబుకద్నెజర్కి దానియేలు చెప్పాడు, రాజా నీ రాజ్యం ఎక్కువ కాలం ఉండదు, ఉండిన కొద్ది రోజులు మాత్రము అది బంగారంగా ఉంటుంది, అది అద్భుతంగా ఉంటుంది. నీ తర్వాత రాజ్యం నీ నీ వారసత్వం అంతం అయిపోతుంది, నీ రాజ్యానికి ఫుల్ స్టాప్ పట్టిద్ది. నీ తర్వాత మాదియా పారసీకా వాళ్ళు అంటే ఇరాన్ వాళ్ళు పరిపాలన చేస్తారు అని అంటే రాజుగారికి అది నచ్చలా. రాజుగారికి అది నచ్చక తర్వాత మూడో అధ్యాయంలో ఏం చేస్తాడంటే, నేను కలలో ఇన్ని రకాల మెటల్స్ చూశాను, గోల్డ్, సిల్వర్, బ్రాంజ్, ఐరన్, ఈ మట్టి ఇనుము కలిసి ఉన్న ఈ అన్నీ చూశాను. ఇలా కాదు, నేను కళని సరిచేయాలి అని అంటే అసలు టోటల్గా నేను చూసిన ఆ విగ్రహము మొత్తం నేను గోల్డ్తో చేపిస్తాను, అప్పుడు దోషం కొట్టుకుపోతుంది అని అన్నారు. రాజశేఖర్ రెడ్డి గారు హెలికాప్టర్ క్రాష్లో చనిపోయారు. చనిపోయిన తర్వాత రోసయ్య గారు సీఎం అయ్యారు. అప్పుడు ఆయనకి ఒక భయం వచ్చేసింది. ఎవరో సిద్ధాంతి రోసయ్య గారికి చెప్పారంట, సెక్రటేరియట్లోన వాళ్ళ ఇంటి క్యాంప్ ఆఫీస్ దగ్గర వెనకాల ఒక గోడ ఉంది, అది ఉండినందుకే రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు, దాన్ని పడగొట్టిచ్చేసేయండి అని చెప్పారంట. సిద్ధాంతి గారు చెప్పారని రోసయ్య గారు గోడను పడగొట్టించారు. <laughs> వాళ్ళ నమ్మకం ఏంటంటే, ఈ గోడ తీసైపోతే నేను కూడా హెలికాప్టర్ యాక్సిడెంట్లో చనిపోతానేమోనని వాళ్ళకి భయం వచ్చేసింది. రాజులు కదా, భయాలు ఉంటాయి, రాజ్యం పోయిద్దేమో, నాకేమన్నా అవుతుందేమో అని. నెబుకద్నెజరుకు కూడా అదే భయం వచ్చింది. నాకు వచ్చిన కలలో బంగారం శిరస్సు శిరస్సు వరకే బంగారం ఉంది, అందుకనే నా తర్వాత రాజ్యం అంతం అవుతుంది, అలా ఉండకూడదు, నా తర్వాత నా పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, తరతరాలు ఈ రాజ్యానికి మేమే వారసులంగా ఉండాలి అని చెప్పి నెబుకద్నెజరు అతను చూసిన ఆ విగ్రహం లాంటిదే టోటల్గా తల నుంచి అరికాలు వరకు బంగారంతో చేపిస్తాడు. చేపించి రాజ్యంలో ఉన్న వాళ్ళందరిని వచ్చి దానికి సాగిలపడమంటాడు. అప్పుడే షడ్రక్ మేషాక్ అబేద్నెగోలు అగ్నిగుండంలో వేయబడతారు.
దేవుడు ప్లాన్ చేసింది ఎవరు మార్చలేరు. నెబుకద్నెజరు అలా బొమ్మ చేసినంత మాత్రాన అతని రాజ్యం కొనసాగల. అతని తర్వాత అతని కుమారుడు బెల్షస్సరు వచ్చాడు. అతని కాలంలోనే అయిపోయింది ఆ రాజ్యం, ఆ రాజ్యం క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు అదే కళ, సేమ్ అదే కళ, నెబుకద్నెజరు చనిపోయిన తర్వాత సేమ్ అదే కళని దానియేలుకి దేవుడిచ్చాడు.